అక్రమ రవాణాకు కొత్త పందా. తెలంగాణ వ్యాప్తంగా బియ్యం అక్రమ రవాణా చేసి సొమ్ము చేసుకుంటున్న వ్యాపారులు రేషన్ బియ్యంతో దందాకు కొత్త పందాలు తెరలేపుతున్నారు. నిజానికి ఈ రేషన్ షాపుల దగ్గర రేషన్ బియ్యం తీసుకోగానే వాస్తవానికి టోటల్ గా ఇప్పుడు ప్రజలు ఏంటంటే సన్న బియ్యానికి అలవాటు పడ్డారు. దొడ్డు బియ్యం తినేటోళ్ళు చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ. సో ఈ గవర్నమెంట్ ఇచ్చేటటువంటి రేషన్ షాపుల దగ్గర రేషన్ బియ్యం తీసుకోగానే పక్కనే ఉంటారు, కొనుక్కుంటారు, వెళ్ళిపోతూనే ఉంటారు. సో ఇది ఇది అరికట్టాలంటే ఖచ్చితంగా గవర్నమెంట్ ఎవరైతే సన్న బియ్యం ఇప్పుడు టోటల్ ప్రజలందరూ సన్న బియ్యానికి అలవాటు పడ్డారు కాబట్టి దాంట్లో తక్కువ రేటుకు వచ్చేలాగా తెస్తే బాగుంటుంది. లేకపోతే ఈ అక్రమ రవాణా, అక్రమ బియ్యం దందాన్ని పట్టుకోలేము. ఎందుకంటే ఒక నామమాత్రంగా ఒక ఆటోని పట్టుకుంటారు, కానీ డీసీఎంలు లారీలల్లా గోడౌన్లకు తరలించి మళ్ళీ అదే బియ్యాన్ని గవర్నమెంట్ అమ్మి మిల్లర్లు దాన్ని సొమ్ము చేసుకుంటున్నారు, కోట్ల రూపాయల ఆమ్దాన్ని తెచ్చుకుంటున్నారు. ఈనాడు పీడిఎఫ్ బియ్యం పట్టుకున్న సంఘటనలు చాలా చూస్తున్నాం, కానీ అది ఎక్కడ ఆగుతలేదు. ఇప్పుడు ఏ ఊర్లో పోయినా, ఏ రేషన్ షాపుల దగ్గర పోయినా కానీ బియ్యం తీసుకున్నాక పది రోజులలో ఆ ఊరు మొత్తం దొడ్డు బియ్యం ఖాళీ అయిపోతాయి, రేషన్ బియ్యం ఖాళీ అయిపోతాయి. అందరు కొనుక్కున్నట్టు కొనుక్కొని పోతూనే ఉంటారు, మిల్లర్లకు అమ్ముతారు, మిల్లర్లు మళ్ళీ దాన్ని గవర్నమెంట్కి అమ్ముతారు, సొమ్ము చేసుకుంటారు. అక్రమ రవాణా బియ్యం పట్టుబడే ఆస్కారం ఉండటంతో బియ్యాన్ని మిల్లుల్లో నూకగా మార్చి తరలిస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. నూకలు ఎవరు పట్టుకునే అవకాశం లేదని వ్యాపారులు ఈ మార్గాన్ని ఎంచుకుంటున్నట్టు తెలుస్తోంది. రేషన్ బియ్యం ఎక్కువగా కోళ్ల ఫారాలకి, లిక్కర్ ఆయిల్ పరిశ్రమలకు, హోటళ్లలోనూ తినుబండారాలకు వినియోగిస్తున్నారు. అయితే నూకలైతే జంతువుల ఫుడ్ కోసమే అనుకొని నిఘా అధికారులు వదిలేస్తారనే ధీమాతోనే బియ్యాన్ని మిల్లుల్లో నూకగా మార్చి పొరుగు రాష్ట్రాలకు దర్జాగా తరలిస్తూ లక్షలు కూడబెట్టుకుంటున్నారు. ఇది ఈ రైస్ మిల్లర్లు ఏం చేస్తారంటే దాన్ని మళ్ళా మిల్ల మిల్లులు వేసి దాన్ని నూకలుగా మార్చి కోళ్ళ ఫారాలకి, దీన్ని మళ్ళీ మందులు తయారు చేయడానికి, లిక్కర్కి, ఆయిల్ పరిశ్రమలకు, హోటళ్లకు తరలించి దాన్ని ఈ విధంగా టర్న్అవుట్ చేస్తున్నారు, సొమ్ము చేసుకుంటున్నారు. దీన్ని పట్టుకోవాలంటే ఒకటే విధానం, ఖచ్చితంగా ఈ రేషన్ షాప్లో ప్రజలందరూ సన్న బియ్యం తింటారు కాబట్టి ఈ రేషన్ అనేది మధ్యతరగతి కుటుంబాలకి, నిరుపేద కుటుంబాలకు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఈ సన్న బియ్యం అనేది ఆ రేషన్ షాప్లో పెట్టి రీజనబుల్ రేట్కి అమ్మితే బాగుంటుంది. అప్పుడు ఎవరు అమ్ముకోరు. ఉన్నటువంటి ఈ సరుకును తీసుకొని మళ్ళీ మిల్లర్లకు అమ్మి, మిల్లర్లు మళ్ళీ గవర్నమెంట్కి అమ్మి సొమ్ము చేసుకునేటటువంటి పరిస్థితి ఉండదు. సో అదే విధంగా నిత్యావసర సరుకులు కూడా. సో ఇప్పుడు గవర్నమెంట్ మంచి ప్యూరిటీ ఇచ్చేటటువంటి నిత్యావసర సరుకులు, ఆయిల్ అయితేనేమి, ఉప్పులు, పప్పు అయితేనేమి, అదేవిధంగా కారము, ఈ విధంగా ఇప్పుడు మార్కెట్లో కల్తీ ఉంటున్నాయి కాబట్టి వాటిని ప్యూరిటీ పబ్లిక్ ఇస్తూ ఉన్నటువంటి గవర్నమెంట్ కూడా ఇది ఆదాయకరంగా ఉంటుంది. సో ఖచ్చితంగా దీనిపైన ఫోకస్ చేయాలి. ఈ విధంగా రేషన్ బియ్యం ఇస్తే మాత్రం దాన్ని కంట్రోల్ చేయడం చాలా కష్టం.